ఈ సినిమాని ఇలా తీసి తప్పు చేశానా అని ఫీల్ అయ్యారంట సురేష్ బాబు మొదట్లో. ఇంతకీ ఆ సినిమా ఏంటి, ఆ సినిమాలో తప్పేంటి? ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలోకి. బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన బొబ్బిలి రాజా సినిమా 1990 సెప్టెంబర్ 14లో విడుదలైంది. సురేష్ సంస్థ రజతోత్సవ సంవత్సరంలో నిర్మించిన బొబ్బిలి రాజా చిత్ర నిర్మాణ బాధ్యతలు మొత్తం పూర్తిగా సురేష్ బాబుకి అప్పగించారు రామానాయుడు. ఈ బాధ్యతలు చేపట్టిన సురేష్ బాబు రిలీజ్ అయిన 1 వీక్ కే ఈ సినిమాని ఇలా తీసి తప్పు చేశానా అని ఫీల్ అయ్యారట. అసలు విషయం ఏంటంటే వెంకటేష్ హీరోగా పరిచయం చేస్తూ అత్యంత భారీ ఖర్చుతో కలియుగ పాండవులు చిత్రం నిర్మించారు దిగ్గజ నిర్మాత రామానాయుడు. ఆ తర్వాత సురేష్ ప్రొడక్షన్ బ్యానర్ పై ప్రేమ, బ్రహ్మపుత్రుడు చిత్రాలతో ప్రభుత్వ అవార్డులు, ప్రేక్షకుల రివార్డులు అందుకున్నారు వెంకటేష్. అయితే తన తమ్ముడికి ఒక బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వాలని, మాస్ హీరోగా నిలబెట్టాలని సురేష్ బాబు ఆలోచించి నిర్మించిన భారీ చిత్రమే ఈ బొబ్బిలి రాజా. అంతకుముందు ఒకటో రెండో చిత్రాలకు నిర్మాతగా సురేష్ బాబు పేరు పెట్టిన వాటి నిర్మాణంలో ఆయన పాత్ర చాలా తక్కువే. అయితే సురేష్ సంస్థ రజతోత్సవ సంవత్సరంలో నిర్మించిన బొబ్బిలి రాజా చిత్ర నిర్మాణ బాధ్యతలు పూర్తిగా సురేష్ బాబు తీసుకున్నారు. అయితే ఈ సినిమా కథ హీరో పల్లెటూరు నుంచి పట్టణానికి వెళ్లి ప్రతీకారం తీర్చుకునే పాయింట్ తో కథ సిద్ధం చేశారు పరుచూరి బ్రదర్స్. అయితే అందులో కొత్తదనం ఏమీ లేదని, పల్లెటూరు నుండి హీరోను అడవికి తీసుకెళ్తే అది కొత్తగా ఉంటుందని సూచించారు సురేష్ బాబు. ఆ ప్రకారమే కథలో మార్పులు చేశారు పరుచూరి బ్రదర్స్. మొదట ఇందులో వాణిశ్రీ పాత్రను ధనవంతురాలుగా చూపిద్దామనుకున్నారు. అయితే ఆ పాత్రను మినిస్టర్ చేస్తే బాగుంటుందని పరుచూరి వెంకటేశ్వరరావు గారు సూచించారట. ఎలాగో ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో జరిగే కథ కాబట్టి ఆమె పాత్రను అటవీ శాఖ మంత్రిగా మార్చేశారు. అయితే సురేష్ సంస్థతో వాణిశ్రీకి ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ సంస్థ నిర్మించిన అనేక చిత్రాల విజయంలో ఆమెది ప్రముఖ పాత్రే. తన వివాహానికన్నా ముందు ఈ సంస్థలో ఆమె నటించిన చివరి చిత్రం ఎంకి నాయుడు బావ. మళ్ళీ బొబ్బిలి రాజా చిత్రంతోనే ఈ సంస్థలో రీఎంట్రీ ఇచ్చారు వాణిశ్రీ. రాష్ట్రాన్నైనా రాసిస్తాను కానీ ఈ పెళ్లికి అంగీకరించను అనే డైలాగ్ తో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. ఈ సినిమాలో ఆమె భర్తగా సత్యనారాయణ, సోదరులుగా కోట శ్రీనివాసరావు, విద్యాసాగర్ నటించారు. ఇంకా వెంకటేష్ తల్లి పాత్రలో సుమిత్ర, తాత పాత్రలో గుమ్మడి నటించారు. ఇంకా ఈ సినిమాని ఫారెస్ట్ నేపథ్యంలో గాడ్స్ మస్ట్ బీ క్రేజీ పేరుతో ఓ ఇంగ్లీష్ సినిమా వచ్చింది ఆ టైంలో. ఆ సినిమాలోని కొన్ని సన్నివేశాలను స్ఫూర్తిగా తీసుకుని బొబ్బిలి రాజా సినిమాను రీమేక్ చేశానని పలు సందర్భాల్లో నిర్మాత సురేష్ బాబు వివరించారు. ఆయన కజిన్ అయిన కె రవీంద్రబాబు ఈ సినిమాతోనే ఛాయాగ్రాహకుడిగా పరిచయం అయ్యారు. ఫారెస్ట్ లొకేషన్స్ ఎంపిక కోసం ఆయన వందల కిలోమీటర్లు ప్రయాణించారు. చివరకు తమిళనాడు పొల్లాచి సమీపాన ఉన్న అన్నామలై అడవులకు వెళ్లి 40 రోజులు షూటింగ్ చేశారు. అలాగే పులులు, సింహాలు, ఎలుగుబంట్లు, ఖడ్గమృగాలు ఎక్కువగా సంచరించే ప్రాంతాల్లో రిస్క్ చేసి మరీ షూటింగ్ చేశారు. తలకోన ఫారెస్ట్ లో, నంద్యాల, గిద్దలూరు అడవుల్లో కొన్ని సీన్స్ చిత్రీకరించారు. హెలికాప్టర్ కి సంబంధించిన దృశ్యాలు మాత్రం ముంబైలో చిత్రీకరించారు. ఇంకా సినిమా పనులన్నీ పూర్తి చేసుకుని 1990 సెప్టెంబర్ 14న విడుదల చేశారు Bobbili Raja. First day talk బాగానే ఉన్నా రెండో రోజు నుంచి కలెక్షన్స్ తగ్గిపోయాయి. సినిమా క్లాస్ గా ఉందని, మాస్ ఎలిమెంట్స్ మరికొన్ని పెట్టి ఉంటే సినిమా పెద్ద హిట్ అయ్యేదని తండ్రి రామానాయుడు అనడంతో సురేష్ బాబు ఆలోచనలో పడ్డారట. క్లాసీ మాస్ పిక్చర్ తీసి తప్పు చేశానా అని ఆయన ఆలోచనలో పడ్డారట మొదట.
అయితే సురేష్ బాబు నమ్మకాన్ని నిజం చేస్తూ రెండో వారం నుంచి బొబ్బిలి రాజా కలెక్షన్స్ ఊపందుకున్నాయి. విడుదలైన ప్రతి కేంద్రంలోనూ ఘన విజయాన్ని అందుకున్నాయి. అయ్యో అయ్యయ్యో అనే వెంకటేష్ పదం ప్రేక్షకులకు తెగ నచ్చేసింది. వెంకటేష్ కు తొలి సిల్వర్ జూబ్లీ చిత్రంగా మారింది ఈ సినిమా.